సత్యవేడు నియోజకవర్గం పిచ్చాటూరులో జరిగిన TDP పార్టీ సర్వసభ్య సమావేశానికి 7 మండలాలకు చెందిన పార్టీ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సమావేశానికి ముఖ్యులుగా చమర్తి సురేష్ రాజు అబ్జర్వర్, నియోజకవర్గ party programme coordinator Shankar Reddy, Venkateswarlu action observer, LC Ramanareddy election observer విచ్చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల అబ్జర్వర్ చమర్తి సురేష్ రాజు మాట్లాడుతూ మండల స్థాయిలో ఏ ఏ పదవులు ఆశిస్తున్నారనేది మేము మీకు ఇచ్చిన పత్రంలో మీ ఊరు, మీ పేరు, ఏ పదవిలో గతంలో ఉన్నారు, అలాగే 2019-24 వరకు వైసీపీ పార్టీ హయాంలో మీపై ఏవే కేసులు నమోదయ్యాయని తెలియజేయండి. తదుపరి మా వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ఆ పత్రాలను స్వీకరిస్తూ అంటూ ఆయన అన్నారు.
ప్రోగ్రాం చేయాలని మాకు ఆదేశాల మేరకు మేము ఇక్కడికి వచ్చాం. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైన సత్యవేడు నియోజకవర్గం ప్రజలు కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. కావున మీ అందరూ సహకరిస్తే మేము వీలైనంత మాకు మూడే మూడు అజెండాలు ఈ మీటింగ్కి. ప్రస్తుతానికి మీకేమేమి ఇబ్బందులు ఉన్నాయి, గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా, లేకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి ఏ పదవులు ఉన్నారు, ఏ పదవులు ఆశిస్తున్నారు, పార్టీ సంస్థాగతంగా మీరు ఏ పదవులు కావాలి, ఏదైనా నామినేట్ బాడీలో కావాలా, ఇలాగా సమస్యలపై అలానే నియోజకవర్గంలో ఏదైనా కానీ పర్సనల్గా ఏదైనా డిస్కస్ చేయాలంటే మళ్ళీ మీరు పేర్లు ఇస్తే అవి మళ్ళీ చివరిలో పిలిచి మాట్లాడతాం. ప్రస్తుతానికి మేము ఇలాగా మీ సమస్యలన్నీ మేము వింటే మేము ఏది కూడా పై వరకు తీసుకెళ్ళాము. మీ సమస్య మాకు తెలియదు. ఈ విధంగా పేపర్ మూలకంగా రాసిస్తే పదవుల సమస్య ఇబ్బందుల అనేవి మీరు సూచి చేసి మండల స్థాయిలోనా నియోజక స్థాయిలోనా మీరు ఏదైనా ఫేస్ చేయాలంటే ఇక్కడ మేము చేస్తాం. దాని తర్వాత జిల్లా పార్లమెంట్ పార్టీకి పెద్దల ఆధ్వర్యంలో ఏదైనా సమస్య ఏమైనా ఉంటే వాళ్ళు సాల్వ్ ఆ కమిటీ కూర్చొని సాల్వ్ చేస్తాం. అది కూడా సాల్వ్ కాకపోతే స్టేట్ బాడీకి అధినాయకుడి దృష్టికి మేము హెడ్ ఆఫీస్కి పంపిస్తాం. కావున మీ అందరి సహాయ సహకారాలతో వీలైన తొందరగా, ఇప్పటికే సభ చాలా లేటుగా మొదలుపెట్టాం. కారణం ఆ తప్పు మాది ఉంది, క్షమించాలి. దాంట్లో కొద్దిగా లేటుగా బయట ప్రాంతాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి రావడం వల్ల లేట్ అయింది. కావున మనం 10 గంటలకు స్టార్ట్ చేస్తే 11 గంటలకు మొదలుపెట్టాం. ఇప్పుడు భోజనం టైం కూడా అవుతుంది. ఇప్పుడు మీకు స్లిప్పులు తీసుకొని మీ సమస్య కానీ మీ పదవులు కానీ ఏదైనా ఉంటే దయచేసి రాసిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబీకులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు సార్ ఈరోజు ఈ మీటింగ్ ఉద్దేశం ఇక్కడ మనమందరం సమావేశం కావడానికి ప్రధాన కారణం పార్టీ సంస్థాగత ఎన్నికలు వీలైన తొందరగా గ్రామ స్థాయి నుంచి పార్లమెంట్ స్థాయి వరకు వివిధ వివిధ హోదాల్లో కమిటీలు కంప్లీట్ చేసుకొని తర్వాత ఈ కమిటీల ద్వారా ఎన్నో కార్యక్రమాలను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ ఇప్పుడు మీరు ఇవన్నీ నోట్ చేసుకుంటాం మేము అంతే. సమస్య, పదవి, పదవుల సమస్య, ఇబ్బందుల అనేవి మేము పూర్తి చేసి మండల స్థాయిలో నియోజక స్థాయిలో ఏదైనా ఫేస్ చేయాలంటే మేము చేస్తాం. దాని తర్వాత జిల్లా పార్లమెంట్ పార్టీకి పెద్దల ఆధ్వర్యంలో ఏదైనా సమస్య ఏమైనా ఉంటే వాళ్ళు సాల్వ్ ఆ కమిటీ కూర్చొని సాల్వ్ చేస్తాం. అది కూడా సాల్వ్ కాకపోతే స్టేట్ బాడీకి అధినాయకుల దృష్టికి మేము హెడ్ ఆఫీస్ పంపిస్తాం. కావున మీ అందరి సహాయ సహకారాలతో వీలైనంత తొందరగా, ఇప్పటికే సభ చాలా లేటుగా మొదలుపెట్టాం. కారణం ఆ తప్పు మాది, క్షమించాలి. దాంట్లో కొద్దిగా లేటుగా బయట ప్రాంతాల, వివిధ ప్రాంతాల నుంచి రావడం లేట్ అయింది. కావున మనం 10 గంటలకు స్టార్ట్ చేసి 12 గంటలకు మొదలు పెట్టాం. ఇప్పుడు భోజనం టైం కూడా అవుతుంది. ఇప్పుడు మీ స్లిప్పులు తీసుకొని మీ సమస్య కానీ మీ పదవులు కానీ ఏదైనా దయచేసి రాసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రముఖులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు.